నీ ఎల్లుడు కప్పుకోవడంలో స్నేహితుడు మర్చిపోయావులు అక్కడే పెట్టేశాను తాతయ్య వాళ్ళని అడగటం ఎందుకులే బాబు ఇవి దుద్దులు అమ్మకి విశ్వనాథం గారు మీ నగ మీరే పట్టుకెళ్ళండి వాళ్ళు ఎప్పుడు తేకండి అదేమిటి నేను మీ నాన్నకు స్నేహితుడిని మీ తాతగారికి ఎంతో రుణపడి ఉన్నా కనుక నన్ను చదివించారు చాలా చేశారు అంత మాత్రం చేత పేదవాళ్ళం కదా అని మమ్మల్ని ఈ కాలుకలతో కట్నాలతో చిన్నపుతుందండి బాబు ఈ ఉత్తరం చూడు పోల్చుకున్నాం మా తాతగారిదేనండి ఒక్కసారి చదువు నాయన విశ్వం ప్రతి ఉత్తరంలో నా రుణం తీర్చుకోలేదని పదే పదే రాస్తున్నావు నీవు రుణం తీర్చుకోవటానికి శంకరం ఉన్నాడు వాడిని కంటికి రెప్పలా కాచి కాచిముడు అదే చాలు తర్వాత కూడా చదువు నాయన మరో విషయం నిన్ను నేను దూరం చేస్తున్నట్టు బాధపడుతున్నా లేదు నీవెప్పుడు వచ్చినా ఈ ఇంటి వాక్యులు నీకు తెరిచి శంకరం కూడా కాదను నాయన చూశావా నాకు ఎటువంటి హక్కులు అధికారాలున్నాయో తెలుసుకున్నావా క్షమించండి వస్తాయ బాబు రామ్దాస్ వెళ్ళొస్తా బాబు వస్తా నిజంగా మళ్ళీ తాతయ్య తప్పకుండా వస్తాను అది ముందుగా వచ్చామా తల్లి నా తల్లి పొద్దమ్మ పుట్టింటికి నాకు రుణం తీరిపోయి నమస్కారం వచ్చారు దారి కట్టా ఎందుకు లోపల కళ్యాణ్ అలాగే దర్జు కూర్చున్నారు ఇంకా మెతుకు లేకపోయినా మీ సంపద సంపదలు ఉన్నాయి ఊతికి లేకపోయినా నీటికి వెళ్ళట్లేదు ఓని ఏదో ఒక రోజు వాళ్ళని వచ్చి కాలం మీద పడతారు మనిషి డబ్బులు సంపాదించి మనిషే డబ్బులు సంపాదిస్తాడు ఆ మనిషి సంపదల్ని సర్వాన్ని సృష్టిస్తాడు ముందు ముందు మీరు చేయబోయే కృషి మా సహకారం ఉంటుందని హామీ ఇస్తూ ఇది మీకు సమర్పిస్తున్నాను ఏమండి 800 రూపాయల బిల్లు నెగల్ షాప్ల ఏం కొన్నారేంటి అది కూడా అందులోనే రాసి ఉంటుంది చదువుకు ఆ తగలబడ్డ ఇంగ్లీష్ నాకు రాదేగా ఏమైతే నాకు ఏం గని ఎవరికి కొన్నారో చెప్పండి పట్టాసి గారి పెద్దమ్మాయికి ప్రెజెంట్ ఇచ్చారు ఆ ఆ తగదాల మార్దానికి ఇంత కడి ఇచ్చసానాగా ఇచ్చారా ఇంత వయసు వచ్చి మీకు ఇలాంటి దుర్పుత్తి పుట్టిందేండి మోహిని నువ్వు ఎవరితో మాట్లాడుతున్నావో ఏం మాట్లాడుతున్నావో కాస్త ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడు దాంతో మీకేం సంబంధం ముందు మీరు మాట్లాడండి పార్వతి నా పెద్ద కొడలు ఓహో ఏం పోతే పూశారండి చదువుకోవడానికి వచ్చిన కురారుతో లేచిపోయింది కదూ ఆ మాయలాడి మిమ్మల్ని పుట్టలా వేసింది ఆ శంకరం ఎవరో ఒక నీ అమ్మ నా బ్రతుక్కంతా అంతా ఏడుతుంది నువ్వు కూడా నీ కంటి తడి ఇంకా కారణం లేదు మళ్ళీ పెళ్లి ప్రస్తావన తెచ్చి మేము బాధ పెట్టింది అయ్యో ఇందులో బాధే ఉందండి నాకే కనుక మరో కూతురు ఉన్నట్టయితే విశ్వానికి ఇచ్చి పెళ్లి చేయినా చెప్పండి ఇప్పుడు నా కూతురు బదులు మీ కూతురు అవుతుంది వెళ్ళి మాట్లాడతా చూడండి నాగా ఒక్కగానొక్క పిల్ల దానికి తను రెండు పెళ్లి వాడిని తెలుసుకుంటున్నట్టు తెలియకూడదు ఈ పిల్లవాడు ఉన్నట్టే ఎవరికి ఎప్పటికీ బయటికి పొక్కకూడదు అది నిజమే అంటే విశ్వనాథం తన పిల్లవాడితో ఎలాంటి సంబంధం ఉంచుకోకూడదు అయ్యో అదేమిటండి అసలే తల్లి లేని వాడిని తండ్రి కూడా వదిలేస్తే ఆ బిడ్డగతి ఏం కావాలి చెప్పండి వాడికేమండి అటు మీరున్నారు ఇటు నేనున్నాను అమ్మాయి సుఖం కోసం అలా చేస్తున్నానే గాని వాడు విశ్వనాథం కొడుకు కాడా నాకు మనవడకాడా వాడు భవిష్యత్తు నేను చూస్తాను వాడికి కావాల్సిన అన్ని ఏర్పాట్లు ఘనంగా నేను చేస్తాను మీరు అచ్చింతవరండి ముందు విశ్వరాదు సంగతి చూడండి కానీ అన్నిటికీ ఈశ్వరుడే ఉంటున్నాడు ఏది ఏమైనా ముందు విశ్వం పాడు కాకుండా మనం చూసుకోవాలి వాడిని వెంట పంపిస్తాం అలాగే విశ్వం లక్ష్మపతి గారు ఏమంటున్నారో విన్నావా